Hi friends, welcome to our channel. DSC 2025లో భాగంగా 9వ తరగతి భౌతిక శాస్త్రం నుంచి కొన్ని సమస్యలు, సాధనలు ఈ వీడియోలో మీతో పంచుకోబోతున్నాను. ఆల్రెడీ పార్ట్ 1, పార్ట్ 2 ద్వారా 8వ తరగతి భౌతిక శాస్త్రం నుండి సెమిస్టర్ 1, సెమిస్టర్ 2 బుక్స్ నుంచి దాదాపుగా 22 ప్రాబ్లమ్స్ మీకు అందించడం జరిగింది. అలాగే ఇది పార్ట్ 3. ఇందులో కూడా చాలా ఇంపార్టెంట్ సమస్యలు చాలా ఉన్నాయి. అలాగే 9వ తరగతి భౌతిక శాస్త్రం నుంచి దాదాపుగా 3 పార్టుల రూపంలో మీకైతే మొత్తం లెక్కలను అందించబోతున్నాను. దాదాపుగా ఉన్నవన్నీ కూడా డిఎస్సిలో భౌతిక శాస్త్రం లెక్కలు ఇస్తాడా, ఇస్తే ఎన్ని ఇస్తాడు? దాదాపుగా పేపర్ డిఫికల్టీగా ఉండాలంటే 9th class, 10th class నుంచి దాదాపుగా ఒక్కో సమస్యని ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. లేదంటే 9th 10th నుంచి థియరీ ఇచ్చి 8th class లోపల డిఫికల్టీ లెవెల్ బట్టి ప్రాబ్లం ఇచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. సో ఈరోజైతే మనం 9వ తరగతి భౌతిక శాస్త్రం నుండి కొన్ని సమస్యలు, వాటి సాధనలు ఇప్పుడు చూద్దాం. ఒకటవది, ఒక ద్రవ పదార్థం యొక్క బాష్పీభవన ఉష్ణోగ్రత 393 కెల్విన్లు అయితే దీనిని సెల్సియస్ స్కేల్లోనికి మార్చండి. ఇక్కడ మనకి ఉష్ణోగ్రతని మనం మానాల్లోకి మార్చాలి, అంటే ఒక మానం నుంచి ఇంకో మానంకి. ఇక్కడ మనకి ఇచ్చింది కెల్విన్ మానం 393 కెల్విన్లు. సో సాధన చూద్దాం. కెల్విన్ మానంలో ఉష్ణోగ్రత is equal to 393 కెల్విన్లు ఇచ్చినది. సెల్సియస్ స్కేల్లో ఉష్ణోగ్రత మనకు కావాలంటే కెల్విన్లోంచి 273 తీయాలి. ఎందుకంటే 0 degree centigrade is equal to 273.15 కెల్విన్లు ఉంటుంది. కానీ దాన్ని దశాంశ భిన్నంకి మారిస్తే 0 degree centigrade is equal to 273 కెల్విన్లు అవుతుంది. కాబట్టి మనం 393లోంచి 273 తీస్తే 120 డిగ్రీల సెంటీగ్రేడ్ అవుతుంది. సో 393 కెల్విన్లు అనేది 120 డిగ్రీల సెంటీగ్రేడ్కి సమానం. ఇక్కడ ఇలా మార్చడం ఈజీగా ఉంటుంది. ఒకసారి మనం చూస్తే లెక్కను ఈజీగా చేయవచ్చు. ఇంకా రెండవది, ఒక atmosphere is equal to dash pascal. అసలు అట్మాస్ఫియర్ అంటే ఏంటి? అట్మాస్ఫియర్ అనేది వాయువు కలగజేసిన పీడనం కొలవడానికి ఉపయోగించే ప్రమాణం. సో ఇక్కడ పాస్కల్ అంటే ఏంటంటే పీడనం యొక్క ప్రమాణాన్ని పాస్కల్లో కొలుస్తారు. సో ఒక atmosphere is equal, direct question ఇది, ఇది లెక్కేం కాదు. ఒక అట్మాస్ఫియర్ is equal to 1.01 into 10 power 5 pascal. జనరల్గా కొన్నిసార్లు లెక్కల్లో మనమైతే ఈ 1.01ని తీసి డైరెక్ట్గా 10 పవర్ 5 పాస్కల్ని కూడా ఉపయోగించడం జరుగుతుంది. సముద్ర మట్టం వద్ద వాతావరణ పీడనం అనేది ఒక అట్మాస్ఫియర్కి సమానంగా ఉంటుంది. దీన్నే ప్రామాణికంగా కూడా తీసుకుంటారు. ఒక అట్మాస్ఫియర్ is equal to 1.01 into 10 power 5 pascal. ఇక్కడ 10 పవర్ 4, 10 పవర్ 3, 10 పవర్ 2 ఇలా ఇవ్వచ్చు. మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే 10 పవర్ 5 పాస్కల్లు ఒక atmosphere is equal to. Next problem మూడవది, 373 డిగ్రీల సెంటీగ్రేడ్లను కెల్విన్ మానంలోకి మార్చగా, ఇక్కడ సెల్సియస్ డిగ్రీల నుంచి కెల్విన్లోకి మార్చాలి. ఫస్ట్ లెక్కలో మనం కెల్విన్ నుంచి సెల్సియస్లోకి మార్చాము. ఇక్కడ సెల్సియస్ నుంచి కెల్విన్లోకి మార్చాలి. సాధారణంగా అయితే 0 degree centigrade is equal to 273.15 కెల్విన్లు ఉంటుంది. కానీ దశాంశాన్ని సవరిస్తే 0 degree centigrade is equal to 273 kelvin. మరి రెండు వైపులా మనం 373తో కలిపితే 0 డిగ్రీకి 373 కలిపితే 373 డిగ్రీల సెంటీగ్రేడ్ అవుతుంది. సో అది ఎంతకు సమానం అంటే 273 ప్లస్ 373 కలిపితే 646 కెల్విన్లు. 373 డిగ్రీల సెంటీగ్రేడ్ is equal to 646 కెల్విన్లకి సమానం అన్నమాట. నాలుగవది, ఇదైతే కంటెంట్ నుంచి ప్రాబ్లంగా తయారు చేయడం జరిగింది. ఇత్తడిలో సాధారణంగా జింక్ 30%, రాగి 70% ఉంటుంది. దాన్ని బేస్ చేసుకుని ఈ ప్రాబ్లం ఇచ్చాము. ఇత్తడిలో జింక్ 30% కలదు. అయితే 5 కేజీల ఇత్తడిలో రాగి ఎన్ని గ్రాములు కలదు? ఇత్తడి is equal to 30% zinc plus 70% రాగి. అంటే ఇత్తడిలో 70% రాగి ఉంటుంది, 30% జింక్ ఉంటుంది. సో ఇత్తడి బరువు 5 కేజీలు. దీన్ని గ్రాముల్లోకి మారిస్తే, ఎందుకంటే లెక్కలో గ్రాములు అడిగారు కాబట్టి 5000 గ్రాములు అవుతాయి. 5000 గ్రాముల్లో రాగి బరువు ఇంటూ 70% చేస్తే వస్తుంది 5000 ఇంటూ 70 బై 100. ఇలా సింప్లిఫికేషన్ చేస్తే 3500 గ్రాములు. అంటే 5 కేజీల ఇత్తడిలో దాదాపుగా 3.5 కేజీలు రాగి ఉంటుంది, కేజీన్నర జింక్ ఉంటుంది. అలా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈ పర్సంటేజ్ కూడా ఇచ్చే ఛాన్స్ ఉండొచ్చు. సింపుల్గానే ఉంటుంది. మనకు మ్యాథ్స్ వస్తే ఈ లెక్కలన్నీ కూడా చేయడం చాలా సులభం అయిపోతుంది. ఐదవది, ఒక ద్రావణం 320 గ్రాముల నీటిలో 40 గ్రాముల సాధారణ ఉప్పు కలిగి ఉంది. అయినా ద్రావణం గాఢతను ద్రవ్యరాశి శాతం పరంగా లెక్కించండి. ఇక్కడ ఒకసారి ద్రావిత భారం, ద్రావితం సాల్ట్ కాబట్టి ద్రావిత భారం 40 గ్రాములు, ద్రావణి భారం సాల్ట్ ఎందులో కలిపింది అంటే నీరులో కాబట్టి ద్రావణి భారం 320 గ్రాములు. మరి ద్రావణి ద్రావితం కలిపితే ద్రావణం అంటాం. ద్రావణం is equal to మొత్తం 360 గ్రాములు, 320 గ్రాముల నీరు ప్లస్ 40 గ్రాముల ఉప్పు. ద్రావణ ద్రవ్యరాశి శాతంకి సూత్రం ద్రావిత ద్రవ్యరాశి బై మొత్తం ద్రావణం ద్రవ్యరాశి ఇంటూ 100. ద్రావితం ఉప్పు 40 గ్రాములు, ద్రావణం ద్రవ్యరాశి 360 గ్రాములు ఇంటూ 100, 40 బై 360 ఇంటూ 100. దీన్ని సింప్లిఫికేషన్ చేస్తే 100 బై 9 మిగులుతుంది. సో 9 11 99.1 దశాంశ సంఖ్య మనం వస్తుంది. సో 11.1% అక్కడ గాఢత ప్రకారం ద్రవ్యరాశి శాతం అనమాట. ఆరవది, ఒక ద్రావణం 220 గ్రాముల నీటిలో 30 గ్రాముల పంచదార కలిగి ఉంది. అయినా ద్రావణం గాఢతను ద్రవ్యరాశి శాతం పరంగా లెక్కించండి. సేమ్ ఐదవ లెక్కలాగే ఉంటుంది ఇది కూడా. ద్రావితం ద్రవ్యరాశి పంచదార ద్రవ్యరాశి 30 గ్రాములు, ద్రావణి ద్రవ్యరాశి నీరు 220 గ్రాములు, మొత్తం ద్రావణం ద్రవ్యరాశి 250 గ్రాములు అవుతుంది. ద్రావణ ద్రవ్యరాశి శాతం is equal to ద్రావిత ద్రవ్యరాశి బై ద్రావణం ద్రవ్యరాశి ఇంటూ 100. పైన పంచదార గ్రాములు 30 బై మొత్తం ద్రావణం 250 కిందలో ఉంటుంది ఇంటూ 100. ఇక్కడ దీన్ని సింప్లిఫికేషన్ చేస్తే 3 4 12%. సో పంచదార ఎంత శాతంగా ఉంది అంటే ఇందులో ద్రావిత ద్రవ్యరాశి గాఢత పరంగా 12% అన్నమాట.
ఏడవది కూడా సేమ్ 5, 6 లాగే ఉంటుంది, కానీ డిఫరెంట్గా ఉంటుంది. 4 లెక్కలు ఒకే దాంట్లో ఇవ్వచ్చు. డిఫికల్టీ లెవెల్గా పేపర్ ఇవ్వాలంటే ఎలాంటి మోడల్ ఇవ్వచ్చు. క్రింది వానిలో ఏ ద్రావణం గాఢత ద్రవ్యరాశి శాతం పరంగా అధికం? అంటే దేని యొక్క ద్రావణం గాఢత ద్రవ్యరాశి శాతం పరంగా అధికంగా ఉందో కనుక్కోవాలి. ఏ 200 గ్రాముల నీటిలో 10 గ్రాముల ఉప్పు, దీన్ని కౌంట్ చేస్తే ద్రావితం ఉప్పు 10 గ్రాములు బై మొత్తం 210 ఇంటూ 100. రెండవది బి 160 గ్రాముల నీటిలో 15 గ్రాములు పంచదార, పైన 15 వస్తుంది, కింద మొత్తం ద్రావణం 175 ఇంటూ 100. సిలో ఉన్నది 200 గ్రాముల నీటిలో 60 గ్రాముల పొటాషియం పర్మాంగనేట్ ఉంది. సో పైన 60 బై కిందన 260 ఇంటూ 100. నాలుగవది 90 గ్రాముల నీటిలో 20 గ్రాముల సోడియం కార్బోనేట్ ఉంది. సో పైన 20 కిందన మొత్తం కలిపితే 110 ఇంటూ 100. ఇలా చేసినప్పుడు వీటిని సింప్లిఫికేషన్ చేస్తే అన్నిటికన్నా అధికంగా సి 200 గ్రాముల నీటిలో 60 గ్రాముల పొటాషియం పర్మాంగనేట్ అనేది అత్యధికంగా గాఢత ద్రవ్యరాశి శాతం ఎక్కువగా ఉందన్నమాట. అలా అడగొచ్చు, లేదా అల్పంగా అడగొచ్చు, లేదా ఆరోహణ క్రమం అవరోహణ క్రమంలో అమర్చమని కూడా అలాంటి ప్రాబ్లమ్స్ అడగవచ్చు డిఫికల్టీగా పేపర్ ఇవ్వాలి అనుకుంటే. ఎనిమిదవది, సెల్సియస్ స్కేల్లో శరీర ఉష్ణోగ్రత 40 డిగ్రీల సెంటీగ్రేడ్ పెరిగింది. ఫారెన్హీట్ స్కేల్లో ఉష్ణోగ్రత పెరుగుదల ఎంత? చూడండి, ఇది తప్పుగా అనుకుని చాలామంది భావిస్తారు, కానీ ఇలాంటి డిఫరెంట్ క్వశ్చన్ మనం ఒకసారి అనాలిసిస్ చేసుకోవాలి. ఇక్కడ సెల్సియస్ స్కేల్లో శరీర ఉష్ణోగ్రత 40 డిగ్రీల సెంటీగ్రేడ్ పెరిగింది, చూపించట్లేదు, 40 అంటే ఉన్నది కొంత, 40 డిగ్రీల సెంటీగ్రేడ్ అప్పుడు పెరిగింది. అయితే ఫారెన్హీట్ స్కేల్లో ఉష్ణోగ్రత పెరుగుదల ఎంత అని అడిగారు. సో డిగ్రీ సెంటీగ్రేడ్ డిగ్రీ ఫారెన్హీట్ల మధ్య సంబంధం ఏంటి అంటే F is equal to C into 9/5, అంటే పెరుగుదలలో సంబంధం ఇది. జనరల్గా అయితే F is equal to C into 9/5 plus 32 ఉంటుంది. అలా కాకుండా ఇక్కడ పెరుగుదల అడిగారు కాబట్టి ఇక్కడ F is equal to C 40 degree into 9/5 అనేది మనకు దశాంశ సంఖ్యగా భావిస్తే 1.7 ఉంటుంది. కాబట్టి ఇక్కడ సెల్సియస్ స్కేల్లో శరీర ఉష్ణోగ్రత 40 డిగ్రీల సెంటీగ్రేడ్ పెరిగితే అదే ఫారెన్హీట్ స్కేల్లో ఎంత పెరుగుదల ఉంటుందంటే 72 డిగ్రీల ఫారెన్హీట్ పెరిగి ఉంటుంది. ఇది ఇక్కడ గమనించాల్సిన విషయం. తొమ్మిదో చూడండి, 200 డిగ్రీల Celsius is equal to dash Fahrenheit. ఎనిమిదవది తొమ్మిదవది జస్ట్ కాంట్రవర్సీగా అనిపిస్తుంది, కానీ మనం లెక్క చదవాల్సిన బాధ్యత మనకు ఉంటుంది కాబట్టి కొంచెం క్లారిటీగా చదవాలి. తొమ్మిదవది ఏమిచ్చామంటే 200 డిగ్రీల Celsius is equal to dash Fahrenheit, అంటే ఇక్కడ సెంటీగ్రేడ్ నుంచి ఫారెన్హీట్కి మార్చాలి. ఇది మార్చడం. తొలి లెక్క ఏంటంటే పెరుగుదల. ఇక్కడ F is equal to C into 9/5 in 5 plus 32. So C 200 అంటే సెంటీగ్రేడ్ 200 into 9/5 plus 32, 5 ఒకట్ల 5 నలభైలు 200, 49ల 360 ప్లస్ 32. సో 200 డిగ్రీల సెల్సియస్ is equal to 392 డిగ్రీల ఫారెన్హీట్ వస్తుంది. కెల్విన్ మానానికి ఫారెన్హీట్ మానానికి సెంటీగ్రేడ్ సెల్సియస్ మానానికి మధ్య సంబంధం అందరికీ ఖచ్చితంగా వచ్చి ఉండాలి. జీకేలో అయినా క్వశ్చన్ ఇవ్వచ్చు, లేదా మనకి సైన్స్లో అయినా క్వశ్చన్ ఇవ్వచ్చు. సో ఎక్కడైనా రావచ్చు. జీకే కూడా దీని మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి.
పదవది, -40 డిగ్రీల సెల్సియస్కు సమానమైన ఫారెన్హీట్ మాపనం ఏది? జనరల్గా సెల్సియస్ ఫారెన్హీట్ మాపనాలు -40 డిగ్రీల దగ్గర సమానంగా ఉంటాయి. కాబట్టి -40 డిగ్రీల సెంటీగ్రేడ్ is equal to -40 డిగ్రీల ఫారెన్హీట్. ఇది కూడా ఇంపార్టెంట్ బిట్టే, జీకేలో అయినా రావచ్చు, మనకి సైన్స్లో అయినా రావచ్చు. అంటే సెల్సియస్ మాపనము ఫారెన్హీట్ మాపనము ఎన్ని డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద సమానంగా ఉంటుంది అని క్వశ్చన్ అడిగితే -40 డిగ్రీల సెంటీగ్రేడ్ దగ్గర సమానంగా ఉంటుంది. సో -40 డిగ్రీలు అనేది కామన్ అనమాట రెండింటికి కూడా, అంటే అక్కడ స్టార్టింగ్ పాయింట్. ఆ తర్వాత డిగ్రీ సెంటీగ్రేడ్ తక్కువ పెరిగితే ఫారెన్హీట్ మాపనం కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు 9వ తరగతి భౌతిక శాస్త్రంలో టాప్ 10 ప్రాబ్లమ్స్. అంటే టెక్స్ట్ బుక్లో ఉన్నవి డైరెక్ట్గా 5 ఇచ్చాను, ఎడిషనల్గా రిలేటెడ్గా ఉన్నవి మరొక 5 యాడ్ చేసి ఇవ్వడం జరిగింది. ఇలానే ప్రతిరోజు మీకైతే భౌతిక శాస్త్రం ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మరొక వారంలో కంప్లీట్ చేయబోతున్నాను. సో మీరు చేయాల్సింది ఒకే ఒక్క విషయం ఏంటంటే దీన్ని చాలా ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా షేర్ చేయండి, లైక్ చేయండి, ఏదో ఒకటి మీకు ఏమనిపిస్తే అది కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching. Please subscribe, like and share our channel. Thank you.